Welcome to Sakshi 3TV news. ఆల్ పీపుల్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన రాజబాబు. ఆల్ పీపుల్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా తరిగోల రాజబాబు నామినేషన్ వేశారు. ఈ మేరకు సోమవారం కలెక్టరేట్లోని ఎన్నికల రిటర్నింగ్ అధికారి సృజనకు కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ పత్రాలను తరిగోల రాజబాబు అందజేశారు.
ఈ సందర్భంగా రాజాబాబు మాట్లాడుతూ తాను గత 30 సంవత్సరాలుగా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడుతూ బీసీల ఐక్యత, రాజ్యాధికారం, విద్య, ఉద్యోగ, ఉపాధి తదితరాల వాటిపై అలు పెరగని పోరాటాలు చేస్తూ బీసీలకు అండగా నిలుస్తూ రావడం జరిగిందని పేర్కొన్నారు. ఓటర్ మహాశయులు తనకు ఓటు వేసి గెలిపిస్తే నిరుద్యోగ యువత కోసం ఉద్యోగ, ఉపాధి పరిశ్రమలు విరివిగా తీసుకొచ్చి వారి అభివృద్ధికి పాటు పడతానని అన్నారు. ఆల్ పీపుల్ పార్టీ తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా గెలిచి వారి మేనిఫెస్టో తూచా తప్పకుండా అమలు చేస్తానని, అలాగే బూటకపు కల్లబొల్లి మాటలు చెబుతూ ప్రజలను మభ్యపెట్టి మోసం చేసే పార్టీలకు స్వస్తి చెప్పే రోజులు దగ్గర పడ్డాయని, ఓటర్ మహాశయులు తమకు అందుబాటులో ఉండి సేవలు చేసే నాయకులను ఎన్నుకొని దేశ అభివృద్ధికి పాటు పడాలని, తనకు ఓటు వేసి గెలిపించి ఆదుకోవాలని ఆయన ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో మద్దిలేటి శ్రీనివాసులు, ఉమామహేశ్వరి, బొమ్మసాని ముత్యాలరావు తదితరులు పాల్గొన్నారు.
నేను ఈ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో కనీసం అంటే కనీసం 1 లక్ష మెజార్టీతో గెలుస్తానని చెప్పి నేను ఘంటాపథంగా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తుంటాను. సో ఈ పాలకుల యొక్క దుర్నీతి, వీళ్ళ యొక్క స్వార్థము ప్రజలకు అందరికీ తెలిసినదే. అయినా సరే వాళ్ళు వస్తే గొర్రెల మాదిరి పోతున్నాము, మేము వాళ్ళ మీటింగ్లకు అందరికీ అటెండ్ అవుతున్నాము, వాళ్ళు చెప్పినది వింటున్నాము. కానీ వాళ్ళు కనీసం మనుషులుగా కూడా ప్రజలను చూడడం లేదు. ముఖ్యంగా తీసుకుంటే విద్యా హక్కు చట్టాన్ని ఏ మాత్రము అది మనకు సుప్రీంకోర్టు ఇచ్చినా కూడా దాన్ని ఏ ప్రభుత్వాలు కూడా అమలు చేయడం లేదు, ఏ పార్టీలు కూడా ప్రశ్నించడం లేదు, ఏ నాయకులు కూడా ప్రశ్నించడం లేదు. ఇక్కడ ఒక సెక్షన్ ఆఫ్ ప్రజలకి, అంటే డబ్బులు ఉన్న ఒక సెక్షన్ ఆఫ్ ప్రజలకేమో ఒక రకమైన విద్యను బోధిస్తున్నారు, డబ్బు లేని విద్యార్థులకేమో ఇంకొక రకమైన విద్యను బోధిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసము? ఈ భారతదేశంలో అందరికీ సమాన హక్కులు ఉన్నాయా లేవా? అందరికీ స్వాతంత్రం వచ్చిందా లేదా? సో ఇలాంటి ప్రశ్నలు వేసుకుంటే మనం కొన్ని వేల ప్రశ్నలు ఉంటాయి. వాటికి సమాధానం ఎదుర్కొనే క్రమంలోనే మనము ఖచ్చితంగా ఎలక్షన్లో నిలబడి ప్రజల రోజు మధ్యాహ్నం 1:30కి తరిగోప రాజబాబు అనే నేను ఆల్ పీపుల్స్ పార్టీ తరఫున కర్నూలు పార్లమెంటు నియోజకవర్గానికి నామినేషన్ వేయడం జరిగినది. సో ముఖ్యంగా నేను చెరువుపల్లె గ్రామం, బనగానపల్లె మండలం చెరువుపల్లె గ్రామానికి సంబంధించిన వాడిని. ఎస్వి యూనివర్సిటీలో బీటెక్ చేశాను. ఆ తర్వాత అనేక బీసీ మరియు ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఉద్యమాల్లో పాల్గొనడం జరిగినది. వాటిలో ముఖ్యంగా స్కాలర్షిప్లు కానీ సెల్ఫ్ ఫైనాన్స్మెంట్ మేనేజ్మెంటు సంబంధించిన డబ్బుల గురించి కానీ, అలాగే మెడికల్ కాలేజీలలో ప్రైవేటు అంటే మనకు సంబంధించిన సీట్ల అవకతవకల గురించి కానీ, ఇలా అనేక పోరాటాలపై గత 20 సంవత్సరాల నుంచి మనం అలుపెరగకుండా పోరాటాలు చేయడం జరిగినది. సో ఇప్పుడు ఈ పార్లమెంటు నియోజకవర్గంలో పోటీ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ముఖ్యంగా మన కర్నూలు పార్లమెంటు నియోజకవర్గము పక్కన 5 కిలోమీటర్ల దూరంలోనే కృష్ణా, పెన్నా మరియు వాటి ఉపనదులు ప్రవహిస్తున్నప్పటికీ ఎటువంటి ప్రాజెక్టులను కట్టకుండా ఉండడం అనేది చాలా దురదృష్టకరము. దాని మూలంగా ఇక్కడ దాదాపు 17 మండలాలలో పెద్ద ఎత్తున వలసలను ప్రజలు ఎదుర్కొనవలసి వస్తున్నది. సాగునీటికి, తాగునీటికి కూడా చాలా ఇబ్బందికరంగా పరిస్థితి. అలాగే కొత్త బిచ్చగాలు వచ్చినట్టుగా ప్రతి సంవత్సరం ఎలక్షన్లు వచ్చినప్పుడు అంతా నాయకులు ఆ ప్రాంతాలకు పోవడము, అనేక ప్రాసెసింగ్ యూనిట్లు పెడతా ఉండడము, తర్వాత వాళ్ళకు సంబంధించిన అంటే వాళ్ళకు డబ్బులు ఎక్కడైతే వస్తాయో వాటిని గురించి వాళ్ళు 5 సంవత్సరాలు కాన్సన్ట్రేషన్ చేయడం జరుగు అనేది అది అందరికీ తెలుస్తున్న విషయమే. సో అలాగే ఇక్కడ నిరుద్యోగ సమస్య కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నది. ముఖ్యంగా ఈ రైతులకు సంబంధించి కానీ, నిరుద్యోగ సంబంధించిన కానీ ఈ సమస్యల మీద పోరాటాలు చేయడానికి మరియు వీటిని పరిష్కారం చేయడానికి లో భాగంగా నేను ఈ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గాన్ని ఎన్నుకోవడం జరిగినది. సో ఇక్కడ నేను ప్రధానంగా సూచిస్తున్నది ఏమిటంటే, ఈ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో ప్రతి అనేక యూనిట్లను ఒక ప్రతి గ్రామానికి 50 యూనిట్లను నెలకొల్పి ఒక గ్రామంలో మనం ఒక 50 మంది నిరుద్యోగస్తులకు ఈ అగ్రికల్చర్ సంబంధించి కానీ, ప్రోడక్ట్స్ అంటే ఇంజనీరింగ్ ప్రోడక్ట్స్ సంబంధించి కానీ, అలాగే ఇంజనీరింగ్ ప్రొడక్షన్ అంటే ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ సంబంధించి ప్రోడక్ట్స్ కానీ, అలా ఒక 20 రకాల లేదా 30 రకాల యూనిట్స్ను నిరుద్యోగస్తులకు ఏర్పాటు చేసినట్లయితే మనం దాదాపుగా 20,000 మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చును. తద్వారా అంటే దానికి అదేవిధంగా ఒక 50,000 మందికి పరోక్షంగా కూడా ఉద్యోగాలను కల్పించవచ్చు. సో ఇటువంటి అనేక కార్యక్రమాలు ఉన్నప్పటికీ ఈ ప్రాంతాన్ని గత పాలకులు చాలా నిర్లక్ష్యం చేసిన.